హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు మనం సైకాలజీలో ఇంకో ఇంపార్టెంట్ టాపిక్ చూద్దాం. ఇక్కడ చూడండి, సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి కోల్బర్గ్ నైతిక వికాసం ఒకటి, అది లేకుండా పేపర్ అనేది ఉండదు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సింపుల్ వేలో చెప్తాను. ఓకే, స్టేజెస్ అలాగే అంటే ఏంటి, ఎవరు ప్రతిపాదించారు, దాంట్లో ఉన్న స్టేజెస్ ఏంటో క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే జీన్ పియాజే. ఈయన స్విట్జర్లాండ్ కంట్రీకి చెందిన వ్యక్తి. కంట్రీస్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అసలు అంటే ఏంటి, జ్ఞానం అంటే అసలు తెలుసుకోవడం, ఏదైనా విషయాన్ని తెలుసుకోవడాన్ని మనం జ్ఞానం అంటాం. సంజ్ఞానం అంటే తన గురించి అలాగే చుట్టూ ఉన్న పరిసరాల గురించి తెలుసుకోవడాన్నే సంజ్ఞానం అంటాం, కాగ్నిటివ్. అలాగే సంజ్ఞానాత్మక వికాసం అంటే వ్యక్తిలో ఆల్రెడీ ప్రతి వ్యక్తిలో ఇంటెలిజెన్స్ అనేది ఎంతో కొంత ఇంటెలిజెన్స్ ఉంటుంది, దాంట్లో డెవలప్మెంట్ అనమాట. Cognitive development theory అంటే వ్యక్తిలో ఉన్న ప్రజ్ఞలో వికాసం, ఇంటెలిజెన్స్లో వచ్చే డెవలప్మెంట్నే సంజ్ఞానాత్మక వికాసం, cognitive development theory అంటాం. అయితే ఈయన ఎక్స్పెరిమెంట్ అనేది ఎవరి మీద చేశారంటే తన పిల్లలపైనే, తన ఓన్ పిల్లలపైనే 16 ఇయర్స్ పాటు ఎక్స్పెరిమెంట్ చేశారంట. ఓకే, 16 ఇయర్స్ పాటు ఎక్స్పెరిమెంట్స్ చేశారట. చేసిన తర్వాత బుక్స్ కొన్ని రాశారు. ఈ బుక్స్ ఏంటంటే 3 బుక్స్ ఉన్నాయి. Moral judgement of the child, moral judgement of the child అంటే చైల్డ్ యొక్క నైతిక విలువలు అనమాట. Next origin of intelligence, intelligence గురించి. Next growth of logical thinking, logical థింకింగ్లో వచ్చే డెవలప్మెంట్ అనమాట. ఈ మూడింటిని బుక్స్ మనకి పియాజే గారు రాశారు. అయితే నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ ఇంకో సైంటిస్ట్ వస్తున్నారు, ఆల్ఫ్రెడ్ బినే. ఆల్ఫ్రెడ్ బినే వచ్చారు. విద్యార్థుల్లో ప్రజ్ఞా స్థాయిని కొలవడానికి ఈయన ప్రయత్నించారు. ఎవరు? ఆల్ఫ్రెడ్ బినే గారు విద్యార్థుల్లో ప్రజ్ఞాస్థాయిని కొలవడానికి, ప్రజ్ఞ ఎంత ఉందో తెలుసుకోవడానికి ప్రయత్నించారు. అయితే పియాజే గారు ఏం చేశారండి అంటే విద్యార్థుల్లో అసలు ప్రజ్ఞ అనేది ఎలా ఏర్పడుతుందో చూశారు. ఇంటెలిజెన్స్ అనేది అసలు ఎట్లా ఏర్పడుతుంది, ఏ రకంగా పరిసరాలు కారణమా, చుట్టూ ఉన్న వాళ్ళకి కారణమా, జెనెటిక్ కారణమా, ఇలాగా ఎలా ఏర్పడుతుందో ప్రయత్నించింది మనకి పియాజే గారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి మనకి విమర్శ అంటే ఈయన బహుమతులు పునర్బలనాన్ని తీవ్రంగా విమర్శించారు. అంటే బహుమతులు అంటే గిఫ్ట్లు ఇవ్వడం ద్వారా, అలాగే పునర్బలనం అంటే పొగడ్డం ద్వారా, ఈ రెండిటి ద్వారా లెర్నింగ్ అనేది జరుగుద్దని కొంతమంది చెప్పారు. కానీ అది తప్పు అనేసి తీవ్రంగా విమర్శించి స్వీయ అనుభవం ద్వారా మాత్రమే లెర్నింగ్ అనేది జరుగుద్దని తెలియచేశాడు. అంటే స్వీయ అనుభవం అంటే ఎక్స్పీరియన్స్, నథింగ్ బట్ ఎక్స్పీరియన్స్ ద్వారా మాత్రమే లెర్నింగ్ అనేది జరుగుద్ది అనేసి మనకి పియాజే గారు తెలియజేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ మనకి ఈయన తెలియజేసిన వాటిలో 3 అంశాలు ముఖ్యంగా ఉన్నాయి, 3 పాయింట్స్ ఉన్నాయి. ఆలోచన అభివృద్ధి అంటే ఆలోచనలో, థింకింగ్లో వచ్చే డెవలప్మెంట్. నెక్స్ట్ మేధాశక్తి, మేధాశక్తి అంటే ఇంటెలిజెన్స్. నెక్స్ట్ స్కీమాటా, 3 అనమాట. స్కీమాటాలు అంటే ఏంటో క్లియర్గా మళ్ళీ చూద్దాం. ఓకే, ఓకే, ఇప్పుడు మనం స్కిమాటాలు అన్నాం కదా, స్కిమాటాల గురించి చూద్దాం. స్కిమాటా అంటే ఏం లేదు, పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం కోసం ఉపయోగించే సంజ్ఞానాత్మక నిర్మితులు లేదా ప్రవర్తన నమూనాలనే మనం స్కిమాటాలు అంటాం. ప్రవర్తన నమూనాలు అంటే బిహేవియర్లో వచ్చే సిగ్నల్స్ అన్నమాట. ఇలా అయితే మీకు బ్రెయిన్లో ఈ పాయింట్ గుర్తుంటుంది. మన బిహేవియర్లో వచ్చే చేంజెస్ని, వాటి చేంజెస్ని, సిగ్నల్స్ని మనం ప్రవర్తన నమూనాలు అంటాం. ఓకే, వీటిని స్కిమాటాలు అంటాం. అయితే ఈ స్కిమాటాలు అనేవి వయసుతో పాటు చేంజ్ అవుతాయంట. దాన్నే మనం ప్రచాలకాలు అంటాం. ప్రచాలకాలు మళ్ళీ కొత్త పాయింట్ వచ్చింది. స్కిమాటాలు వయసుతో పాటు చేంజ్ అవడాన్ని మనం ప్రచాలకాలు అంటాం. అసలు ఇలా చేంజ్ అవడానికి రీజన్ ఏంటో చూద్దాం. అసలు మన పుట్టుకతోనే కొన్ని స్కిమాటాలు ఉంటాయి. ఏంటి? ఏడవటం, ఆకలేస్తే ఏడుస్తాడు, తర్వాత ఎవరైనా ఇలా చిన్న చిన్న చిటికలు అవి వేస్తే కొంచెం స్మైల్ ఇస్తాడు, అలాగే ఏదైనా టచ్ అయితే పట్టుకుంటాడు కదా, తన్నుతాడు. ఇవన్నీ కూడా స్కిమాటాల కింద అర్థం. ఓకే, పుట్టుకతో ఉన్న స్కిమాటాలు అనమాట. నెక్స్ట్ మనకి తర్వాత వయసుతో పాటు చేంజ్ అయ్యేవి ప్రచాలకాలు. వయసుతో పాటు ఎందుకు చేంజ్ అవుతాయి అనేది రీజన్ అనమాట. రీజన్ ఏంటంటే అనుకూలత, వ్యవస్థీకరణ. అంటే నెక్స్ట్ వచ్చే డెవలప్మెంట్ వల్ల ఈ మార్పు అనేది జరుగుతుంది. చూద్దాం. అసలు అనుకూలతలో మళ్ళీ 2 టైప్స్ ఉన్నాయి. ఈ వీటి ద్వారా ఈ అనుకూలత జరుగుద్ది అనమాట. సాంసీకరణము, అనుగుణము. అసలు సాంసీకరణం ఏంటండి అంటే ఏం లేదు, ఒకసారి ఈజీగా చూడండి. సాంసీకరణం అంటే పరిసరాలతో సర్దుబాటు చేసుకోలేకపోవడం. పరిసరాలతో సర్దుబాటు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోలేకపోవడాన్ని సాంసీకరణం అంటాం. కన్ఫ్యూజన్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే కొత్త విషయాలను పాత విషయాలతో పోలుస్తాడు. ఫస్ట్ ఏదైనా ఒక విషయాన్ని చూస్తాడు, నెక్స్ట్ నేర్చుకున్న విషయాన్ని మళ్ళీ పాత దాంతో పోలుస్తాడు అనమాట. అదే సాంసీకరణం. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది. గుర్రాన్ని గాడిదగా భావించడం అంటే ఏంటో ఏం లేదు, ఫస్ట్ గుర్రాన్ని చూస్తాడు, అది హార్స్ అని గుర్తుపడతాడు. నెక్స్ట్ గాడిదని చూస్తాడు, చూసి ఆహా ఇది కూడా దానిలాగే ఉంది కదా, దాన్ని భేదం కనుక్కోలేకపోతాడు అనమాట. రెండు కూడా ఆ దానిలాగే ఉంది కాబట్టి అది గుర్రమే అంటే రెండిటికి భేదాన్ని కనుక్కోలేక పరిసరాలతో అడ్జస్ట్మెంట్ కాలేకపోతాడు అనమాట. దాన్నే మనం సాంసీకరణం అంటాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ అనుగుణం. అనుగుణం అంటే పరిసరాలతో దీనికి రివర్స్ సర్దుబాటు చేసుకుంటాడు. అందుకే టిక్ పెట్టాను చూడండి, సర్దుబాటు చేసుకోవడం. నెక్స్ట్ కొత్త పాత విషయాల మధ్య భేదాన్ని కనుక్కోవడం. ఓకే, గుర్రం, ఇది గుర్రం, హైట్ ఎలా ఉంది, తోక ఎలా ఉంది. గాడిద తోక కొంచెం హైట్ తక్కువగా ఉంది, అలాగే తోక వేరేగా ఉంది. అంటే రంగు, రూపం, దానికి పరిగెత్తడం సిచ్యువేషన్స్ అన్నీ చూసి దాన్ని గాడిదని గుర్రాన్ని వేరేగా సెపరేట్గా గుర్తిస్తాడనమాట. దీని అంటే రెండింటి మధ్య భేదాన్ని తెలుసుకుంటాడు. ఇదే మనకి అనుగుణం, డెవలప్మెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చి వ్యవస్థీకరణం. అనుకూలత రెండు రకాలుగా ఉంది. నెక్స్ట్ వ్యవస్థీకరణం. వ్యవస్థీకరణం అంటే ఇంకా డెవలప్మెంట్. సరళ ప్రవర్తన ఉన్నత క్రమ ప్రవర్తనగా మారుతుంది. చిన్న చిన్నగా ఉన్న బిహేవియర్ అనేది ఇంకా డెవలప్మెంట్ చెంది ఉన్నత క్రమ ప్రవర్తనగా మారుతుంది అనమాట. అంటే ఇక్కడ మనకి ఇంకో నోట్ ఏంటంటే పాయింట్, ఇది ఇక్కడికి వస్తుంది. అంటే పరిణితి తక్కువగా ఉన్న పిల్లలలో, పర్సన్స్లో సాంసీకరణం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే పరిణితి అంటే అబ్నార్మల్ పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు, వాళ్ళలో ఏంటంటే సాంసీకరణమే ఉంటుంది, అనుగుణం వ్యవస్థీకరణం ఉండవు. ఎందుకంటే వాళ్ళు పరిసరాలతో సర్దుబాటు చేసుకోలేరు పాపం. అలాగే ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కడో చూస్తూ ఉంటారు, అలాగే భేదాన్ని కనుక్కోలేరు, రెండు విషయాల మధ్య ఒకటే అనుకుంటారు. ఓకే, అంటే సాంసీకరణం అనేది వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది అబ్నార్మల్ పర్సన్స్ లేదా పరిణితి తక్కువగా, మెచ్యూరిటీ తక్కువగా ఉన్న పిల్లల్లో. ఓకే, నెక్స్ట్ మనం దీంట్లో దశలు ఉంటాయి, స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ కూడా క్లారిటీగా చూద్దాం, చాలా ఇంపార్టెంట్.